నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో వైద్యులు సమయపాలన పాటించకపోవటం వలన రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో వైద్యులు సమయపాలన పాటించకపోవటం పలు విమర్శలకు దారితీస్తుంది. ఉదయం 9 గంటలకు విధులకు హాజరు కావాల్సిన వైద్యులు 10 గంటల వరకు రాకపోవటం రోగులకు ఇబ్బందిగా మారింది. సాయంత్రం 4 గంటల వరకు విధులు నిర్వహించాల్సిన వైద్యులు 2 గంటలకే ఇంటికి వెళ్లిపోవటం, వైద్య పరీక్షలు చేయించుకున్న రోగులు వైద్యుల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రతిరోజు ఆసుపత్రిలో 1000 నుంచి 1200 మంది ఓపీలు తీసుకొని వైద్యం చేయించుకుంటారు. ప్రతిరోజు వైద్యులు సమయపాలన పాటించకపోవటం చర్చనీయాంశంగా మారింది. వైద్యుల నిర్లక్ష్యం వలన రోగులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.